మీరెక్కడ మధ్యలో వదిలేసి వెళ్తారోనని నేను ఎంత భయపడ్డానో అని బాగి అంటే, నువ్వు మాట్లాడుతున్నది గేమ్ గురించే కదా అని అమర్ అంటాడు. అవునండి అవును అని బాగి సర్దుకుంటూ ఉంటుంది. కరుణ వస్తానని చెప్పింది, ఇంకా రాలేదేంటి అని అమర్ అంటే, ఎఫ్ఎంలో ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ వర్క్ ఉందంట, అందుకే రాలేనని చెప్పిందండి అని బాగి అంటుంది. అప్పుడే స్టేజ్ మీదకి ఒక అతను వచ్చి ఇప్పుడు ప్రోగ్రామ్ ఆర్గనైజర్ మాట్లాడతారు అని చెప్పడంతో అతను మాట్లాడుతూ ఉంటారు. చూడండి, last year twenty lakhs prize మనీకే చాలా టఫ్ కాంపిటీషన్లు పెట్టాము. ఈసారి ప్రైజ్ మనీ పెంచాము, ఫిఫ్టీ ల్యాక్స్ కదా, కాబట్టి ఇంకా టఫ్గా ఉంటుంది. మీరు మరి అంతలా భయపడకండి, గేమ్స్ అన్నీ మీకు అర్థమయ్యే విధంగానే ఉంటాయి. అసలు మీరు గేమ్లో ఉన్నారా లేదా అన్నట్లుగా ఉంటుంది అని అతను చెప్తూ ఉంటాడు. సరిపోయింది, గేమ్ అర్థమైతేనే మా ఆయన గెలవటం కష్టం, ఇక గేమే అర్థం కాకపోతే అని బాగి అంటుంటే, ఏయ్ లూజ్ అంటూ అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. అయ్యో సారీ అండి సారీ, మనం గెలుస్తాం, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా అని బాగి చెప్తూ ఉంటుంది. సరే ముందుగా ట్రోఫీ మరియు విన్నింగ్ చెక్ని చూద్దాము అని ట్రోఫీ విన్నింగ్ చెక్ని అతను అందరికీ చూపిస్తూ ఉంటారు. మీరు పంపిన అప్లికేషన్ ఫామ్లను బట్టి మేము షార్ట్ లిస్ట్ చేశాము. మీరు గెలిచిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ వ్యాలిడ్ని, తర్వాత మీరు రాత్రి వరకు కూడా ఈ గేమ్లన్నీ ఆడాల్సి వస్తుంది. రాత్రి లోపల విన్నర్ని ప్రకటించేస్తాము, వాళ్ళకి ట్రోఫీ విన్నింగ్ చెక్ ఇస్తాము అని అతను చెప్తాడు. ఏయ్ లూజ్, నువ్వే కదా అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేశావు, అందులో ఏం రాశావు అని అమర్ అడగటంతో మీరు గాల్లో ఎగరగలరు సూపర్ మ్యాన్ అని రాశానండి అని బాగి అనడంతో అమర్ కోపంగా చూస్తూ ఉంటారు. మరి లేకపోతే ఏంటండి, మీ గురించి అన్నీ నిజాలే రాశాను, నేను నిజాలే రాశానని చెప్తున్నాను కదా, నమ్మండి అని బాగి అంటుంది. చిత్ర, నువ్వు అప్లికేషన్ ఫిల్ చేయలేదు కదా అని వినోద్ అడగటంతో, ఎలాగూ డబ్బులు ఇస్తున్నాం కదా అని సంతోష్ చూసుకుంటాడని నేను వదిలేశానండి, మీరేం కంగారు పడకండి, అంతా సంతోష్ చూసుకుంటాడు కదా, మనమే గెలిచేది అని చిత్ర అంటుంది. చూడండి, ముందు ముందు ఏమేం రౌండ్లు ఉంటాయో ఫస్ట్ రౌండ్ ఏంటో మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము, కాసేపు మీరు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి అని ఆర్గనైజర్ చెప్పటంతో అలాగేనని అందరూ అంటారు. తర్వాత సంతోష్, ఆర్గనైజర్, ఇంకొక వ్యక్తి ముగ్గురు కూడా ఒక సిస్టమ్ ఉన్న అతని దగ్గరికి వెళ్తారు. మైక్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా అని అతన్ని అడగటంతో, సార్ అందరి సీట్ల దగ్గర మైక్స్ అన్నీ కూడా నాకు వినిపించేలా కరెక్ట్గా ఉన్నాయి సార్, సెట్ చేసేసాను అని అతను చెప్తాడు. అప్పుడే సంతోష్, సార్ ఏం చేస్తున్నారు సార్, ఫస్ట్ రౌండ్ ఏంటి అని అడగటంతో, ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అన్న టాపిక్ మీదే ఫస్ట్ రౌండ్ ఉంటుంది, వాటిని బట్టే మార్క్స్ కూడా ఉంటాయి, వాళ్ళ దగ్గర మొత్తం మైకులు సెట్ చేశాము అని ఆర్గనైజర్ చెప్తారు. అవునా సార్, అందరూ సెటిల్మెంట్లో ఉన్నారో లేదో, అంటే సరిగ్గా కూర్చొని ఉన్నారో లేదో నేను వెళ్ళి చెక్ చేసి వస్తానని సంతోష్ అంటాడు. ముందు అక్కడ ఉన్న వాళ్ళ అందరి ఫోన్లు కూడా తీసేసుకోండి, మొత్తం విన్ అయిన తర్వాత వాళ్ళకి ఫోన్లు ఇవ్వబడతాయి అని అమర్ వాళ్ళ దగ్గర అక్కడ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి ఫోన్లు రిసీవ్ చేసేసుకుంటారు. అదేంటి వీళ్ళు ఇంకా రాలేదు, ఫస్ట్ రౌండ్లో ఏం పెడతారో ఏంటో అని చిత్ర అంటుంది. చూడు చిత్ర, మనం మోసం చేసి గెలిచినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు కదా అని వినోద్ అంటే, డబ్బులు ఉంటే సాటిస్ఫాక్షన్ దానంతట అదే వస్తుంది, నువ్వు నోరు మూసుకొని కూర్చో వినోద్ అని చిత్ర అంటుంది. సంతోష్ చిత్రకి విషయం చెప్దామని టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే, సంతోష్ ఏం చేస్తున్నావు అక్కడ అని ఆర్గనైజర్ ఫోన్లో అడుగుతూ ఉంటారు. సార్ ఆ టేబుల్ దగ్గర మైక్పై ఫ్లవర్స్ పడిపోయి ఉన్నాయి సార్, వాటిని కరెక్ట్గా సెట్ చేసి వస్తాను అని అతను అబద్ధం చెప్తాడు. అలాగేనని ఆర్గనైజర్ అంటారు. అప్పుడే అతను మెల్లగా చిత్ర వినోద్ దగ్గరికి వచ్చి, మేడం మైక్ ఉంది, మీరు మాట్లాడుకుంటే టాపిక్ మీదే మార్కులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి అని సైగ చేసేస్తాడు. అలాగేనని చిత్ర అంటుంది. కమాన్ ఇప్పుడు స్టార్ట్ చేయి, మైక్స్ అన్నీ ఆన్ చేసి ఎవరెవరు ఏం మాట్లాడుకుందారో వింటాము అని ఆర్గనైజర్ చెప్తాడు. అన్ని టేబుల్స్ దగ్గర మైక్స్ ఆన్ చేస్తారు, అందరివి వింటూ ఉంటారు. అప్పుడే బాగి, ఏమండి ఏమండి ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారో ఏంటోనండి, నాకు చాలా కంగారుగా ఉంది అని బాగి అంటే, చూడు మనం ఇక్కడ విన్ అవడానికి వచ్చాము, ఈ మనీ మనకు ఎంత ఇంపార్టెంటో తెలుసు కదా, ముందు నువ్వు గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అమర్ చెప్తాడు. అప్పుడే ఆ మాటలు విన్న ఆర్గనైజర్, చూడండి ఇతనికి ఎంతమంది పిల్లలు అని సంతోష్ని అడగటంతో నలుగురు పిల్లలు, తను సెకండ్ వైఫ్ అతనికి అని అతను చెప్తాడు. ఏంటి సెకండ్ వైఫ్ ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేయకూడదు కదా, ఎందుకు ఇతను వచ్చాడు అని ఆర్గనైజర్ అడగటంతో, అంటే సార్ అతను లెఫ్టినెంట్, అతని ప్రొఫైల్ చూసి మీరే కదా సెలెక్ట్ చేశారు అని సంతోష్ అనడంతో అవును కదా ఛా అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చిత్ర, చూడు వినోద్, మనం ఎలాగైనా సరే ఈ ప్రైజ్ మనీ గెలిచి అనాథ పిల్లలకి ఇవ్వాలి. నేను అనాథగా ఎన్ని కష్టాలు పడ్డానో నీకు తెలుసు కదా, ఇంకెవరు నాలా కష్టాలు పడకూడదంటే మనం విన్ అయ్యి మనం ఆ డబ్బులు ప్రైజ్ మనీ అనాథాశ్రమానికి ఇవ్వాలి అని చెప్తుంటే తను అనాథనా అని ఆర్గనైజర్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, చిత్ర తన పేరు, తను ఒక అనాథ, ఈ ప్రైజ్ మనీ అనాథాశ్రమానికి ఇవ్వాలనుకుంటోంది అని సంతోష్ చెప్తాడు. ఓ వెరీ ఇంప్రెస్డ్ అని అతను అంటాడు. అమరేంద్ర భాగమతి అన్న పేరు ఉన్న బోర్డుని బాగి అమర్కి చూపిస్తూ ఉంటుంది. తరువాత ఆరు, గుప్తా గారు ఇప్పుడు నా శక్తులతో నేను సన్ గ్లాసెస్ తెప్పిస్తే నాకు శక్తులు వస్తే ఇంకా హైపు చాలా బాగుంటుంది కదా అని ఆరు అంటుంది. గుప్తా గారు సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటండి ఇప్పుడు నేను శక్తులు ఉపయోగించకూడదు, సరే నేను డౌట్లు కూడా అడగకూడదా ఏంటి అని ఆరు అంటుంది. అది కాదు బాలిక, నీ పిల్ల పిచ్చుకలకి ప్రమాదమని తెలిసినా కూడా నువ్వు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావు అని గుప్తా గారు అనడంతో, నా మీద నమ్మకంతో కాదు గుప్తా గారు, అదిగో మనోహరి అక్కడ టెన్షన్ పడుతూ ఎలా తిరుగుతోందో చూసారా? మామూలుగా అయితే మనోహరి మీద నాకు నమ్మకం ఉండదు, కానీ తను టెన్షన్ పడుతూ తిరుగుతోందంటే ఇప్పుడు నా పిల్లలకి ఏమీ కాదని నాకు అర్థమైంది అని ఆరు అంటుంది. అప్పుడే రణ్వీర్ కారు వచ్చి ఆగటంతో అతగాడు వచ్చాడు బాలిక అని గుప్తా గారు కంగారు పడుతూ ఉంటే సన్ గ్లాసెస్ అని ఆరు చెప్పగానే అవి ప్రత్యక్షమవుతాయి. సన్ గ్లాసెస్ పెట్టుకొని ఆరు రిలాక్స్ అవుతూ ఉంటుంది. వెంటనే రణ్వీర్ మనోహర్కి కాల్ చేసి, చూడు ర మనోహరి, నేను అమర్ ఇంటి ముందు నా మనుషులతో వచ్చాను, నువ్వు అడ్డు తప్పుకో, నేను పిల్లల్ని తీసుకువెళ్తానని చెప్తుంటే, లేదు ప్లీజ్ ఈ ఒక్కసారికి నా మాట విను, అంజుని తీసుకువెళ్ళొద్దు అని మనోహరి అంటుంది. నాకు అదంతా అనవసరం మనోహరి, రేయ్ అడ్డు వచ్చిన వాళ్ళని చంపేసి మరీ నువ్వు ఆ పిల్లని తీసుకువచ్చేసేయ్ అని రౌడీలకు చెప్తారు. అలాగేనని నలుగురు రౌడీలు వస్తూ ఉంటే మనోహరి లోపలికి పరుగులు పెట్టి తలుపులన్నీ కూడా మూసేస్తూ ఉంటుంది. బాలిక, ఆ బాలిక ద్వారములన్నీ మూయుచున్నది అని గుప్తా గారు అంటే, మీరు ఇలాగే రన్నింగ్ కామెంటరీ చెప్తూ ఉండండి, నేను రిలాక్సింగ్గా వింటూ ఉంటాను అని సన్ గ్లాసెస్ పెట్టుకొని కళ్ళు మూసుకొని ఆరు వింటూ ఉంటుంది. వెంటనే పిల్లలు మనోహరి దగ్గరికి వచ్చి, ఆంటీ ఏంటి తలుపులు కర్టన్లు మొత్తం కూడా క్లోజ్ చేసేశారు, ముందు తెరవండి, మేము బయటికి వెళ్ళి ఆడుకుంటాం అని అంజు అంటుంది. లేదు లేదు అవసరం లేదు, మనం ఇంట్లోనే ఆడుకుందాం, హైడ్ అండ్ సీక్ ఆడుకుందాం అని మనోహరి అంటుంది. అవునా హైడ్ అండ్ సీకా, ఓకే ఆంటీ అని పిల్లలు అంటారు. సరే నేను పోలీస్ అనమాట, మీరు దొంగలు, వెళ్ళి దాక్కోండి అని మనోహరి అంటుంది. అలాగే ఆంటీ అని అంజు అంటుంది. కాకపోతే ఇక్కడ ఒక కండిషన్, మామూలుగా ఒక్కరు దొరికిపోతే అందరూ బయటికి వచ్చేస్తారు కదా, ఇప్పుడు అలా కాదు, ఒక్కొక్కరి దగ్గరికి నేనే వచ్చి పట్టుకుంటాను అని మనోహరి చెప్తుంది. ఓ పాత గేమే కానీ కొత్త రూల్స్ అన్నమాట, అలాగే ఆంటీ అని పిల్లలందరూ వెళ్ళి ఎక్కడంటే అక్కడ దాక్కొని ఉంటారు. ఇక రౌడీలు తలుపు బద్దలు కొడుతూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడ గేమ్ అన్నారు, అసలు గేమ్ స్టార్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు, మనల్ని ఖాళీగా కూర్చోపెట్టారు, నేను వెళ్ళి అడిగి కనుక్కొని వస్తాను అని అమర్ అంటే, ఏమండి ఏమండి వద్దండి, మీరు వెళ్ళి మళ్ళీ వాళ్ళని భయపెట్టకండి, కావాలంటే మీకు బోర్ కొడుతుంటే నేను పాట పాడతాను అని వాటర్ బాటిల్ పట్టుకొని మైక్ లాగా పెట్టుకొని పాడబోతూ ఉంటే, ఏం అవసరం లేదు, నువ్వు సైలెంట్గా కూర్చో అని అమర్ అంటాడు. అప్పుడే ఆర్గనైజర్ స్టేజ్ మీదకి రావటంతో, అసలు ఫస్ట్ రౌండ్ ఏంటండి, వీళ్ళు ఏం పెడతారు అని బాగి అంటుంటే, ఫస్ట్ రౌండ్ అయిపోయింది అని అమర్ అంటాడు. ఏంటి ఫస్ట్ రౌండ్ అయిపోయిందా, మీకెలా తెలుసండి అని బాగి అంటుంది. సార్ ఏంటి ఫస్ట్ రౌండ్ అయిపోయిందా అని బాగి అడుగుతూ ఉంటే, అవునమ్మా ఫస్ట్ రౌండ్ అయిపోయింది అని అతను చెప్తాడు. ఏం పెట్టారు ఫస్ట్ రౌండ్ అని బాగి అడుగుతూ ఉంటే, ఇదిగో ఇక్కడ ఒక సీక్రెట్ మైక్ ఉంది అని అమర్ చూపిస్తూ ఉంటాడు. అదేంటండి భార్యాభర్తలు మాట్లాడుకుంటే మీరు వింటం ఏంటి, అది రౌండ్ ఎలా అవుతుంది అని బాగి అంటుంది. అయినా కూడా దీంట్లో ప్రైవేటు పబ్లిక్ అంటూ ఏముందమ్మా, మేము రూల్స్లో కూడా చెప్పాం కదా, అలాంటిదేమీ ఉండదని, ఇది కాంపిటీషన్ అని అతను చెప్తాడు.
అదేంటి సార్, ఇక్కడ కెమెరాలు ఉన్నాయన్న విషయం తెలియక మేము ఏదేదో మాట్లాడుకున్నాం అని చిత్ర అంటే, అయ్యో నువ్వెందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు మిగతా వాళ్ళందరూ వేరే మైండ్తో ఇక్కడికి వస్తే నువ్వు మాత్రం అనాథ పిల్లలకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో వచ్చావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని అతను అంటాడు. మిమ్మల్ని చాలామంది ఇక్కడ ఆదర్శంగా తీసుకుంటున్నారు అని అతను అనడంతో, అయ్యో సార్ మీరు నన్ను స్పెషల్గా ట్రీట్ చేయని అవసరం లేదు, నేనేదో పిల్లలకి ఏదో ఒక సహాయం చేయాలని అలా అనుకున్నాను అంతేనని చిత్ర అంటుంది. సరే ఇప్పుడు గేమింగ్ దగ్గరికి వెళ్దాము, అక్కడ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ ఉంటుంది అని అతను చెప్తాడు. ఏమండి ఇక్కడ సీక్రెట్ మైకులు ఉన్నాయన్న విషయం తెలియక మనం గిల్లి కజ్జాలు ఆడుకున్నామండి అని మనం ఓడిపోయినట్లే అని బాగి అంటే, ఫస్ట్ రౌండ్కే ఎలా ఓడిపోతాము, ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి, ఇక్కడ కూర్చొని బాధపడకుండా మిగతా రెండు రౌండ్లలో మనం గెలుస్తాము, విన్ అవుతామని నువ్వు ఆలోచించు అంతే, రా వెళ్దాం అని అమర్ అంటాడు.